Welcome to journalist Aleem. నాతో పాటు పది రూపాయల డాక్టర్, కడప చెందిన పది రూపాయల డాక్టర్ ఉన్నారు. గతంలో ysrcp గెలుపు కోసం అవిశ్రాంతంతో కూడాను పోరాటం చేశారు. పార్టీలో పరిస్థితులు, పార్టీకి సంబంధించిన ఏదైతే అప్డేట్స్ ఉన్నాయో వాటిలో ముందు వరుసలో ఉంటున్నారు. సోషల్ మీడియాలో కూడాను అత్యంత పాపులారిటీ సంపాదించుకున్న పది రూపాయల డాక్టర్, మన ముస్లిం సమాజం చెందిన మహిళ, ఒక రకంగా వేరే మహిళ అని చెప్పొచ్చు, డాక్టర్ నూరి పర్వీన్ మనతో ఉన్నారు.
డాక్టర్ నూరి పర్వీన్.
మేడం చెప్పండి, మొత్తం మీద కూడా ఫ్యామిలీలో ఒకరు కాదు ఇద్దరు కాదు ముగ్గురు డాక్టర్లు మీ నాన్నగారు తయారు చేశారంట. అంటే బాగా సౌండ్ పట్టా మీరు?
బాగా సౌండ్ బాగా వినిపించింది మాకు.
వినపడతాం కాదు, అంటే ఫైనాన్షియల్గా, అంటే డాక్టర్ సీట్ అనేది కోటి రెండు కోట్ల రూపాయలు సంబంధించిన అంశం కదా, అది ఎలాగని,
అందరికీ అదే డౌట్ ఉంటుంది, ఒక డాక్టర్ చదివామా అంటే ఫైనాన్షియల్లీ బాగా ఉంది అని. బేసిక్గా మేము చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. ఇప్పుడు కూడా మాకు సొంత ఇల్లు కూడా లేదు.
అది ఎలాగో స్టోరీ మోటివేషన్గా పనికొస్తుంది కదా.
అంటే మాకు ఇప్పుడు కూడా సొంత ఇల్లు కూడా లేదు. మా నాన్నగారు జస్ట్ ఒక నార్మల్ టీవీ టెక్నీషియన్, సౌదీలో పనిచేసే వాళ్ళు. మేము నాన్నకి దూరంగా ఉన్నాం. మా చిన్నప్పుడు కూడా నాన్న ఇప్పుడు బాధపడతారు, మీరు చిన్నప్పుడు అడుగులేసేది కూడా నేను చూడలేకపోయాను అని చెప్పేసి నాన్న చాలా ఫీల్ అవుతూ ఉంటారు. మాకు చిన్నప్పటి నుంచి మా తాతయ్య గారి గురించే చెప్పేవాళ్ళు. నూర్ మొహమ్మద్ గారు అని వన్ టౌన్లో కమ్యూనిస్ట్ పార్టీ లీడర్. నేను పుట్టేటప్పటికి చనిపోయారు ఆయన.
ఆ ఎర్రజెండా ప్రభావం మీ మీద ఉన్నట్టుంది.
ఆ సిద్ధాంతాలు, కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ ఇవన్నీ మనం న్యాయంగా ఉండాలి, ధర్మంగా ఉండాలి, ఒక రూపాయి తినకూడదు, మన వల్ల వేరే వాళ్ళకి హెల్ప్ఫుల్ అవ్వాలి అన్న మాటలే చిన్నప్పటి నుంచి మాకు చెప్పేవాళ్ళు.
అదే అవును.
అందుకని సినిమాల ప్రభావమే అనుకోండి, చిన్నప్పుడు డాక్టర్ అనగానే చేతులు ఎత్తి అందరూ మొక్కుతూ ఉంటే ఏ నేను డాక్టర్ అయిపోతా డాక్టర్ అయిపోతా అనుకున్నాను. అలా డాక్టర్ చదివే క్రమంలో నేను ఉర్దూ మీడియం నుంచి చదివాను.
Okay okay.
Seventh SNMC, tenth ఏమో మౌలానా ఆజాద్లో. ఇంకా ఉర్దూ మీడియం అనేసరికి అందరేమో ఏమొచ్చిద్ది నీకు సీటు అలా ఇలా క్రిటిసైజ్ చేశారు. బట్ దేవుడి దయ వల్ల నాకు ఇంటర్ నార్మల్గా తెలిసిన కాలేజెసే కదా, విజయవాడ విజయవాడే ఇంటర్ ఎంబీబీఎస్ సీట్ అక్కడ వచ్చింది నాకు, కడప మైనార్టీ కాలేజ్లో.
ఇంటర్ ఎక్కడ చదివారు? ఇంటర్ డిగ్రీ అంటే విజయవాడేనా? ఓకే ఓకే. ఈ కడప రిలేషన్ ఏంటి? విజయవాడ కడప ఫాతిమా. ఓకే.
మా సిస్టర్ గుంటూరు మెడికల్ కాలేజ్, మా తమ్ముడు ఆంధ్ర మెడికల్ కాలేజ్. మా సిస్టర్ తర్వాత డర్మా చేశారు, తమ్ముడు ఎం ఎంఎస్ సర్జ్.
ఏం తింటారు రోజు? పుస్తకాలు తింటారా? భోజనం ఎలాంటివి తింటారా?
నేను అస్సలు మా సిస్టర్ బ్రదర్ బాగా చదువుతారు. I'm like multi talented, ప్రతి దాంట్లో వేలు పెట్టేస్తూ ఉంటారు. నేనైతే మా నాన్న అదే వద్దు వద్దు అంటారు, బట్ నాకు మల్టీ టాస్కింగ్ చేయడం ఇష్టం. బట్ డాక్టర్ అవ్వాలి, స్టెత్ వేసుకోవాలి నా మెడలో, పేదలకి సహాయం చేయాలి, ఇదే థాట్స్ ఉన్నాయి మాకు. మా నాన్నగారి ప్రేయర్స్, పెద్దవాళ్ళ ఆశీస్సులు. నేను ఎప్పుడైనా ఇదే చెప్తాను, మన సక్సెస్కి మనం మాత్రమే కాదు, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కోరుకుంటేనే మనం సక్సెస్ అవ్వగలం.
మేడం, ఇలాగే మెడికల్గా ఉంటూ ఖురాను, హదీసులు అన్ని విధానాలు ఎలా పాటించగలుగుతున్నారు? అంటే కొంతమంది ఇస్లాంకి దూరంగా వెళ్ళిపోతున్నారు, కానీ మీరు చాలా పద్ధతిగా నమాజులు కానీ ఖురాన్ కానీ ఇవన్నీ ఎలాగా, అంటే చాలామందికి ఆదర్శంగా ఉండే పరిస్థితి అయితే కనిపిస్తుంది.
నేను పిల్లలకి ఇప్పుడు పిల్లలకి నేను అదే చెప్తూ ఉంటాను, మన ఎన్విరాన్మెంట్ ఎలా ఉందో. నాకు మా తాతయ్య గారు అంటే మా మదర్ వాళ్ళ ఫాదర్, మా పేరెంట్స్ ఫస్ట్ నుంచి ఈరోజు మసీద్లో ఇలా చెప్పారమ్మా, భోజనానికి అందరం కలిసి కూర్చునే వాళ్ళం. ఫ్యామిలీ వాల్యూస్, రిలేషన్స్ అంటే ఇలా ఉంటాయి, ఇలా కూర్చున్నప్పుడు మసీద్లో ఇది చెప్పారు, మనం ఇలా ఫాలో అవ్వాలి. చిన్నప్పుడు సెవెన్ ఇయర్స్కే మాకు ఖురాన్ చదివించేశారు, డైలీ నమాజెస్.
అలా అలవాటు అయిపోయింది అనమాట. ఎవరికైనా సరే మీరు ఏ మతమైనా ఏదైనా ఫాలో అవ్వండి, మనకంటూ ఒక స్పిరిచువాలిటీగా ఏదన్నా ఉండాలి, అదే మనకు ముందు నడిపిస్తుంది. నేను అదే నమ్ముతాను.
అవునవును. అంటే చాలా ఫాస్ట్గా ఉంటారుగా మెడికల్ కాలేజీలో అంటే.
అదదే అది ఇదే సైంటిఫికల్లీ సైంటిఫికలీ ఇస్లాం ఇస్లామే, అదేదో అంటారు కదా పేకాట పేకాట ఇది ఇదే అని, రెండు అంతే.
అదే. అవును. అవును. ఎలాగా పది రూపాయలు పెట్టాలని ఆలోచన వచ్చింది?
నేను నార్మల్గానే ఏదన్నా చెయ్యాలి, నాకు అసలు క్లినిక్ నాలుగు గోడల మధ్య కూర్చోవాలంటే అలాంటి ఇంట్రెస్ట్లే లేదు. నేను ఎక్కడ ఆగిపోతానో, నాకు ఎప్పుడు ట్రావెలింగ్స్ ఇలాంటివి చాలా ఇష్టం. బట్ ఎందుకో నేను వన్ నాట్ ఫోర్ డ్యూటీస్ ఒక పద్దెనిమిది వందల రూపాయల కోసము చెట్టు కింద ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు వరకు కూర్చునే వాళ్ళం. మధ్యాహ్నం ఒక విలేజ్లో, అక్కడ విలేజెస్లో ఒక ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ కోసం. నాకు అప్పుడు మా నాన్న కష్టం ఇంకా బాగా తెలిసింది. ఎండలో నేను ఇంత ఇదైపోతున్నా, మా నాన్న ముగ్గురిని చదివించడానికి ఎలా ఎంత ఇబ్బంది పడేవాళ్ళు అని. అప్పుడు ఆ గవర్నమెంట్ ఇచ్చే మెడిసిన్స్, I'm not criticising, మీకు తెలుసు ఎలా ఉంటాయో కూడా. ఆ మెడిసిన్స్ కోసం ఇక్కడ నుంచి అక్కడ వరకు లైన్లు, ముసలాళ్ళు నాకు ఈ మందులు, బీపీ షుగర్ మందులు కావాలి మాకు ఇవి. అరే మన సిస్టమ్, హెల్త్ సిస్టమ్ ఇలా ఉందేంటి మరీ ఇంతగా. నార్మల్గా ఎక్కడికైనా మెడికల్ స్టోర్స్కి వెళ్ళినప్పుడు మందులు ఇవ్వమంటే వాళ్ళు ఇచ్చేస్తారు, వాళ్ళు స్టెరాయిడ్స్, యాంటీబయాటిక్స్ అన్నీ ఇచ్చేస్తారు. దీనివల్ల ఏమవుతుంది, మీ హెల్త్ పాడవుతుంది.
అవును.
ఫారిన్ కంట్రీస్కి వెళ్తే వితౌట్ ప్రిస్క్రిప్షన్ మీకు ఒక మెడిసిన్ ఇవ్వరు. అక్కడ హెల్త్ హెల్త్ ఎలా ఉంటుంది? సో ఇవన్నీ ఆలోచించాక ఓపీ ఫీజు ఉంటే రావట్లేదు వీళ్ళు, జలుబుకి జలు చిన్న చిన్న ఓపీ ఫీజు తీసేద్దాం, ఓపీ ఫీజు తీసేద్దాం అని ఫిక్స్ అయ్యాను. ఏం చేయాలంటే అప్పుడు రూపాయికి రాజశేఖర్ రెడ్డి గారు పెట్టారు, తర్వాత ఫైవ్ రూపీస్కి ఖలీల్ బాషా గారు ముందు మైనార్టీ మినిస్టర్ కూడా పెట్టున్నారు. ఆయన చనిపోయేటప్పటికి సెవెంటీ రూపీస్ చేశారు. బట్ ఇవన్నీ నా మైండ్లో ఉండిపోయి పది రూపాయలు స్టార్ట్ చేశాను.
పబ్లిసిటీ కూడా బాగా వచ్చినట్టుంది మీకు.
It's not about publicity. నేను స్టార్ట్ చేసింది ఫిబ్రవరిలో ట్వంటీ ట్వంటీ, మార్చ్లో కోవిడ్ వచ్చేసింది. ఆ టైంలో ఏం జరిగింది, ప్రతి హాస్పిటల్లో మీకు ఒక కర్టెన్లా వేసేయడము, డాక్టర్స్ చాలా దూరంగా ఉండడము. ఆ టైంలో నేను భయపడలా. ఆ టైంలో మీకు హై రేట్స్ కూడా చాలా అయిపోయినాయి, ఏమన్నా డాక్టర్ విజిట్స్ కానీ ఏదైనా అంత ఆన్లైన్. బట్ అప్పుడు కూడా మనం ఇలాగే పేషెంట్ని టచ్ చేసి మాట్లాడాం. అది it's not about publicity, మనం చేసిన వర్కే దేవుడు మనకి ఇచ్చాడు అనుకుంటాను నేను.
అంతే అంతే.
ఇప్పుడు నువ్వు హార్డ్ వర్క్ చేస్తే దేవుడి దయవల్ల నాకు ఒకసారి కూడా కోవిడ్ రాలా.
మీకేం అటాక్ అవ్వాలా ఆ ఇబ్బంది పడతాం
నా స్టాఫ్ నాది చూసి ఫాలో అయ్యారు, నో మాస్క్ నో గ్లౌజెస్, మాకు కోవిడే రాలా.
అంటే నేను మా భాను చాలామంది కూడాను కరోనాలో భోజనాలు పంచేవాళ్ళం రోడ్ల మీదకి వచ్చి.
అదే దేవుడు మనం మంచిగా చెయ్యాలి అనుకుంటే మనకు దేవుడు ఇవ్వడండి, ఎప్పుడు మనకు తోడు ఉంటాడు కదా.
మాకే మాకెవరికి రాలా. ఇప్పుడు కూడా మీరు గుంటూరులో ముస్లిమ్స్ ఉన్నారు, చాలామంది హిందువులు శవాలు కాల్చలేని పరిస్థితి ఉంటే ఈ పిల్లలు తీసుకెళ్ళి కోవిడ్ వారియర్స్ అని మంచి కార్యక్రమాలు చేశారు.
యా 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 కాల్చారు. అవును, గుంటూరు వాళ్ళు విన్నాను, కలిశాను కూడా వాళ్ళని.
అంటే మనం ఇంత ఇదిగా దక్షిణాది రాష్ట్రాల్లో ముస్లింలు హిందువులు కలిసి ఉంటున్నాం. కానీ ఈ మధ్యకాలంలో వింత పోకడలు, ఆ మతం పేరుతో ఇప్పుడు రాజమండ్రిలో ఒక పులిహార బాబా ఒకడు బయలుదేరాడు, అలా కొంతమంది బయలుదేరడం, ఇబ్బంది పెడతాం, ఇవన్నీ ఎలా చూస్తారు? అంటే చదువుకున్న అమ్మాయిగా.
అంటే మీరు ఇప్పుడు పులిహోర బాబా బయలుదేరాని అన్నారు, ఆయనకి అగెనెస్ట్ గా హిందూసే ముందుకు వచ్చారు కేసు వేయడానికి, అర్థమవుతుందా?
అవును,
వాళ్ళు ఎడ్యుకేటెడ్ కాబట్టి బాబు వీడు ఫేక్ అని చెప్పేసి. ప్రతి రిలీజియన్లో అలాంటి వాళ్ళు ఉంటారు. నేను కొంతమంది పెద్ద పెద్ద ఛానల్స్లో ముస్లిం గడ్డాలు పెట్టుకుని ఇంటర్వ్యూలు ఇచ్చిన వాళ్ళని కూడా చూశాను. వాళ్ళు ఎంత డంబ్ ఆన్సర్స్ అంటే ఎందుకు ఇలా జరిగింది, ఆ వాళ్ళు ఇలా నువ్వు వెళ్ళి దేవుడిని అడుగు, నేను వెళ్ళిపోయి దేవుడిని అడుగు వస్తా.
అంటే ఇస్లాంలో లేనిది చెప్పేస్తారు వాళ్ళు.
అరే నువ్వు ఏం ఆన్సర్ చెప్పాలనుకుంటున్నావు, నువ్వు వెళ్ళి ఒక స్టేజ్ మీద కూర్చుని నువ్వేం రిప్లై ఇస్తున్నావు? ఇలా డమ్ ఫెలోస్ చాలా మంది ఉన్నారు. వాళ్ళ పర్సనల్ యూజెస్కి రిలీజియన్ని వాడుకుంటున్నారు, అది మనకు తెలియాలి. రిలీజియన్ అన్నది నీ మనసులో పెట్టుకోను అంతే, దాన్ని నువ్వు పబ్లిక్గా వాడుకోవడానికి నేనేదో మీ మైనార్టీస్కి చేసేస్తా, మా బీసీలకి చేస్తా, నువ్వు ఎవరికి ఏం చేయట్లా, నీ స్వార్థం కోసం నువ్వు చేసుకున్నావు. బయటికి మాత్రం మైనార్టీ ముసుగులు చూపిస్తారు, బీసీలు ముసుగులు అన్నీ చూపిస్తారు అంతే.
సరే, పొలిటికల్గా వెళ్దాము. ysjagan గారు అంటే ఎందుకు ఇష్టం?
ఎందుకు ఇష్టం అంటే నాకు ఫస్ట్ నుంచి నాకు పాలిటిక్స్ అంతగా తెలియదు, ఎందుకంటే నేను ఇంట్లోనే మా నాన్నగారు ఫస్ట్ నుంచి ఫ్యామిలీ అలాంటిది కాబట్టి ట్రెడిషనల్గా అలా ఉండాలి.
అవును,
మా ఇంట్లో టీవీ కూడా లేదు చిన్నప్పటి నుంచి, నిజం చెప్పాలంటే.
సినిమాలు చూస్తారా?
మూవీస్
అంటే ఓటీటీ వచ్చింది కాబట్టి ఇప్పుడు.
ఇప్పుడిప్పుడు ఇప్పుడు మీరు సినిమా టీవీ లేదంటే ఆలోచించండి, ఎంబీబీఎస్లో సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ వరకు కూడా మనకి మొబైల్స్ కూడా లేవు అప్పటి వరకు కూడా.
అవును అవును అవును
సో మాకు ఆ నాలెడ్జ్ ఎక్కువ ఉండేది కాదనమాట. బట్ పొలిటికల్గా మా తాతయ్య వెళ్ళారు కమ్యూనిస్ట్ పార్టీ లీడర్, నేను ఏదో ఒకటి చెయ్యాలి, ఫ్యూచర్ పాలిటిక్స్లోకి వెళ్ళాల్సిందే, ఇలాంటి థాట్స్. అప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు పాదయాత్ర ఫస్ట్ టైం చేసి టూ థౌజండ్ ఫోర్లో వచ్చినప్పుడు I was like fifth sixth class, చిన్న పిల్లని. అప్పుడు వినేదాన్ని, హీఈస్ the doctor, ఆయన ఇలా చేశారు, వాళ్ళ కొడుకు సాక్షి పేపర్ నడుపుతున్నారంటే లోకేష్ ఇలా ఉన్నారు, అలా అంటే యూత్ పాలిటిక్స్లోకి రావాలి, ఏంది ఎప్పుడు ఈ చంద్రబాబు నాయుడు రాజశేఖర రెడ్డి ముసలాళ్ళు ఏంటి, యూత్ రావాలి యూత్ రావాలి అనుకునేదాన్ని.
అవును,
సడన్గా జగన్ గారు వచ్చారు, అదే టైంలో ఒక లీడర్ మూవీ రిలీజ్, ఇలాంటి చూసిన యూత్ వస్తేనే మార్పు వస్తుంది.
అదొక మైండ్లో
ఎందుకంటే ఇప్పుడు నేను చూస్తాను, నాకన్నా ఒక ముప్పై సంవత్సరాలు పెద్దోళ్ళు, జనరేషన్ తాతయ్యలు వాళ్ళు ఉంటే ఇప్పుడు జనరేషన్ని క్యాచ్ చేయలేరు, చేంజెస్ అవి చేయలేరు. అదే యూత్ ఉంటే కొంచెం బాగుంటుంది అన్నట్టు అది ఆయనలా చూశాను. నాకు జగన్ గారు స్టబాన్గా నుంచోవడం, ఇది కరెక్ట్ అంటే అది నుంచోవడం, మనిషికి స్టెబిలిటీగా అది ఉండడం ఆయనలో నచ్చింది నాకు.
కమిట్మెంటు అది.
ఫేస్ మీద ఒక చిరునవ్వు, స్మైల్, సరే సరే చూసుకుందాం సరే చూసుకుందాం అన్నట్టుగా.
ఇప్పుడు పార్టీ ఓడిపోయింది, మీరేమో తెలివిగా వన్ టౌన్ వచ్చి నిదానంగా విజయవాడ వెస్ట్లో కార్యకలాపాలు సాగిస్తున్నారు. సపోర్టుగా మంచి ఖాందాన్ అంటే మామయ్య వాళ్ళు కూడా మీకు సపోర్ట్ ఉంది, ఏదో పాచిగా వేస్తున్నారు విజయవాడ వన్ టౌన్ నుంచి.
నేను ఒకటి చెప్తాను, నా లైఫ్లో ఎప్పుడు నేను ఏది ప్లాన్డ్గా చేయను, దేవుడు అన్నీ ఇచ్చేస్తాడు. He knows మనకేం కావాలో, best planner. I believe that God is the best planner. So దేవుడు నన్ను పుట్టించాడంటే దేనికో ఒక దానికి చేయడానికే పుట్టించి ఉంటాడు. ఆ వేలో ఆయన నన్ను తీసుకెళ్ళి
అంత తగ్దీర్లో ఉండి ఉండదు. మీరు ప్రజాప్రతినిధిగా, ఎమ్మెల్యేగా, ఎంపీగా ఇలా అవకాశాలు అయితే కనబడుతున్నాయి చాలా.
ఇన్షాల్లా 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 చేద్దాం.
అదే అదే.
మనం డబ్బులు ఆశించకుండా ఎప్పుడైతే ప్రజలకు కరెక్ట్ చేస్తామో అప్పుడు నేను రెడీ. నాకు డబ్బు ఆశ ఉండి ఏదో చెయ్యాలి అనుకున్నప్పుడు నేను వేస్ట్ పొలిటీషియన్. నేను ఒక
అంటే విజయవాడ వన్ టౌన్లో వచ్చిన విషయం జనాలకు తెలుస్తుంది, ఎలా తెలుస్తుంది?
<laughs> అంటే క్లినిక్ నెక్స్ట్ మంత్ వన్ టౌన్లో స్టార్ట్ చేస్తున్నాను.
ఓకే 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 ఎలా ఉంది మేడం వన్ టౌన్? సామాజికంగా చూస్తూ ఉంటారుగా, ఇంకా మనకి హైదరాబాద్ పాత బస్తీ గుర్తుకొస్తూ ఉంటుంది అక్కడికి వస్తే.
ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను తిరిగిన గల్లీలు అవన్నీ, నేను చదువుకున్నది గాంధీ బొమ్మ ఎస్ఎన్ఎంసీ స్కూల్. నాకు వన్ టౌన్ అదొక ఫీల్ అటాచ్మెంట్. మా తాతయ్య గారు కమ్యూనిస్ట్ పార్టీ అక్కడే ఉన్నారు కాబట్టి, సో ఇప్పుడు నేను అక్కడే ఉంటున్నాను కాబట్టి నాకు ఒక హ్యాపీ ఇదిగా అనిపిస్తుంది. జనాలు అందరూ అక్కడ ఎడ్యుకేటెడ్ అండి. ఏదో పాత బస్తీ అని బ్లేమ్ చేసేస్తూ ఉంటారు కానీ ఎవ్రీబడి is educated, అందరూ ఎడ్యు అందరూ ఎడ్యుకేట్ అయిపోయారు.
ఇది లొకేషను
కానీ ఏంటంటే ఇంతకుముందు అక్కడ గెలిచిన ఎమ్మెల్యే అయినా ప్రజల్లో కనిపించే వాళ్ళు, ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే కనిపించట్లేదు, అదే తేడా.
అంతే.
నాకు డబ్బుండి ఏదో నేను అక్కడ వాటర్ క్యాన్స్ పెట్టించేసాను అది కాదు కదా. నువ్వు ప్రజల మనిషి ఎమ్మెల్యే, నువ్వు ప్రజల నుంచి ఎన్నుకోబడ్డావు, నువ్వు ప్రజల్లో కనిపించాలి. నువ్వు ఎక్కడో ఉండి నీ పనులు నువ్వు చేసుకుంటూ పక్కన ఒక పోస్ట్ పేరు పెట్టుకుని ఏది రాకూడదు నా మీద కేసెస్ అనుకుంటే అది కాదు కదా. ప్రజల మనిషి, ప్రజలు నిన్ను చూడడానికి అయ్యో ఎప్పుడైనా వస్తారేమో కలుద్దాం ఒక దండేద్దాం అది కాదు. అమ్మా మీరు నా కోటేశారు, ఈ గెలుపు మీది, మీకోసం నేనున్నాను, ఏదైనా చేస్తాను అంటాడు కదా. He's a correct person.
విజయవాడలో అసలు ఎప్పుడు ఊహించలేదు బీజేపీ ముస్లింలు ఉన్న ప్రాంతంలో ఒక ఎమ్మెల్యే అభ్యర్థి అవుతాడని. అంతగా దిగజారిపోయి బీజేపీ లాంటి పార్టీలకి విజయవాడ వన్ టౌన్ ఓట్లు ఎందుకు వేశారు?
ఓట్లు వేసారా, ఈవీఎంలు వేయించాయా?
అంటే ఏది జరిగినా సరే తప్పనే జరిగింది కదా.
తప్పు జరిగింది.
అది
మీరు
అంటే జలీల్ ఖాన్ తర్వాత ఆ ప్రాంతంలో సరైన లీడర్ అనేది లేదు. అంటే ఆయన ఏ పార్టీలో ఉన్నా సరే లీడర్షిప్గా మంచి నాయకుడిగా ఉన్నాడు ఆయన.
అది కరెక్టే, అది కూడా కరెక్టే.
ఇప్పుడు ఆ పరిస్థితి అక్కడ లేదు కదా.
అదొక మైనస్ పాయింట్ అయిపోయింది. మెయిన్ కరెక్ట్ లీడర్ లేరు. That money makes everything, money makes everything.
అంతే.
ఓపెన్గా అది చాలా చోట్ల మారిపోతాయి అంతే.
అంటే ఆసిఫ్ ప్రస్తుతానికైతే ఆ స్థాయి రాలేదనేది అక్కడ బాగా ప్రచారం జరుగుతుంది. అంటే
మేబీ అయి ఉండొచ్చు, మనం చెప్పలేం కదా.
అంటే మల్లికా బేగం గారు మేయర్గా ఉన్నప్పుడు ఒక ఐకాన్ లాగా ఆవిడ కూడా ఆవిడకే మీలా కూడా టీవీలో మాట్లాడుతుంటే అరే మన అమ్మాయి అనే ఫీలింగ్ కలిగేది.
యా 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 నేను స్కూల్లో ఉన్నప్పుడు మల్లికా బేగం గారు కూడా వచ్చేవాళ్ళు. మాకు చాలా ఇన్స్పిరేషన్ అయ్యేది లేడీస్కి కూడా, ఏ మనం కూడా ఫ్యూచర్లో అలా చెయ్యాలి, ముందుకెళ్ళాలి అని చెప్పేసి.
చాలా పొలిటికల్గా ఆమె చాలా బాగా సక్సెస్.
పొలిటికల్గా అంటే ఇప్పుడు ఒకటండి, ప్రజలకి నేనున్నాను అని చెప్పేసి. ఇప్పుడు డాక్టర్ కూడా మీరు చూడండి, ఒక డాక్టర్ మీకు మంచిగా మాట్లాడితేనే మీకు సగం రోగం అక్కడే ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోద్ది.
అవును,
మీరు ఎంత మంచి మెడిసిన్స్ ఇచ్చి మీరు ఏమి ఇచ్చినా మాట్లాడకుండా ఉండండి, ఆ పేషెంట్కి ధైర్యం రాదు. సో ప్రజా ప్రతినిధి అన్నాక, ప్రజల మనిషి అన్నాక మీరు ప్రజలకి ధైర్యం ఇచ్చి ప్రజల్లో కనిపించాలి. ప్రజల్లో కనిపించకపోతే ఏమవుతుంది?
యువగళంలో లోకేష్తో కలిసి మంచి కార్యక్రమం చేశారు.
యా,
తర్వాత వాళ్ళు ఎప్పుడైతే బీజేపీతో వెళ్ళారో రామ్ రామ్ అని వెనక్కి వచ్చారు. అంటే ఇంకా అటువంటి ఆలోచన అంటే మా వైపు రామ్మని ఎవరిని అడుగుతున్నారా?
అంటే కాల్స్ వచ్చాయి తర్వాత కూడా. It was wonderful experience. నేను ఫస్ట్ టైం అలా వాళ్ళతో కలిసి నార్మల్గా మీటింగ్స్ ఆర్గనైజేషన్స్లో నేను ఉన్నాను.
పబ్లిక్ మీటింగు.
లోకేష్ గారితో అంత క్లోజ్ ఇంట్రాక్షన్, ఒక మంచి, నేను చెప్తున్నాను కదా, he's
అవును, అప్పటికి పొత్తులు అవేం లేవు.
he's a good person he's a good person. అది పొత్తులు అని వినిపించగానే లోకేష్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. సార్ కొంచెం ఆలోచించండి, ముస్లిమ్స్ కొంచెం బ్యాక్ స్టెప్ వేస్తారు అని చెప్పి, కరెక్టే మా we are thinking అని కూడా ఆయన చెప్పారు. బట్ ఏం చేస్తాం, బట్ మంచి హీజ్ ఎ గుడ్ పర్సన్. తర్వాత కూడా కొన్ని కాల్స్ వచ్చాయి, మేడం వచ్చేస్తారా అని చెప్పేసి, నేను లేదని చెప్పేసాను ఓపెన్.
సెక్యులర్ అంతే, మన బ్రాండ్ సెక్యులర్.
అంతే. ఇప్పుడు మనకంటూ ప్రిన్సిపల్స్ ఉండాలి. ఏదో పాలిటిక్స్ కోసం డబ్బుల కోసం అటు దూకామా ఇటు దూకామా ప్లేట్ మారామా అది కాదు. మనకు ప్రిన్సిపల్స్ ఎప్పుడున్నాయి లైఫ్లో అప్పుడే మనం ముందుకెళ్తాం. వితౌట్ ప్రిన్సిపల్స్ అంటే మిమ్మల్ని ఎవ్వడు పట్టించుకోడు. పట్టించుకోడు.
నెక్స్ట్ ఏంటి మేడం, విజయవాడ వన్ టౌన్ నుంచి మీ హాస్పిటల్ అయినా ఏమైనా పార్టీ కార్యాలయం కూడా పెడతారా?
పార్టీ కాదు అలాంటివి ఏం లేవు. ఫస్ట్ నాదేంటి, ప్రజలకి ఏదైనా నా వల్ల సర్వీస్ చేయడం అంతే. ఫస్ట్ క్లినిక్, తర్వాత దేవుడు ఎటు తీసుకెళ్తే అటు. మా ఫ్యామిలీ
జగన్ గారి నుంచి కాల్స్ ఏమైనా వచ్చినాయా ycp నుంచి, మీరు ఎలా ఉన్నారు ఏంటని అడగటం కానీ?
టచ్లోనే ఉంటారు, అందరితో బాగానే ఉంటుంది.
అంటే కడప బంధాలు పనికొస్తున్నాయి అనుకుంటా.
కడప బంధాలంటే ఏం లేవు, మనకు ఆల్ స్టేట్ బంధాలు ఉన్నాయన్నమాట.
అవునా?
కడప బంధాలకే మిగిలిపోతే కడపలో మాత్రమే నూరి పరి తెలిసి ఉండింది. ఇప్పుడు మీరే తీసుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఎమ్మెల్యేకి ఆ ఎమ్మెల్యేకి ఆ ఏరియాలోనే, but Noori is like entire ఆంధ్రాకి తెలుసు, రెండు తెలుగు స్టేట్స్లో కూడా తెలుసు.
అవునవును అవును.
సో నేను అందరు మనిషిని.
అంటే నాది ఒక చిన్న ఇది, మీలాంటి వాళ్ళు మోటివేట్గా ఏదైతే ఉర్దూ స్కూల్స్లో చదివే పిల్లలు ఉంటారో వాళ్ళకి సంబంధించి ఏమన్నా ఒక కార్యాచరణ రూపొందిస్తే బాగుంటుంది కదా అవేర్నెస్ కోసం.
నేను చాలా ట్రైనింగ్స్, మోటివేషన్ క్లాసెస్కి వెళ్తూ ఉంటాను. నన్ను స్కూల్స్ వాళ్ళు ఇన్వైట్ చేస్తూ ఉంటారు, చాలా దూరం కూడా వెళ్తూ ఉంటాను. నేను నరసరావుపేట వెళ్ళాను, అటు ఇటు, every time I will attend.
Okay okay. అంటే ఇప్పుడున్న జనరేషన్లో ముస్లిం మహిళలకి మీరు ఇచ్చే సందేశం?
ముస్లిం మహిళలు అని వేరేగా నేను ఎప్పుడూ ఏది చేయను. మనకు తెలిసి నేను ఒకటి చెప్తున్నాను, ముస్లిమ్స్లో ఎడ్యుకేషన్ రేట్ ఉండదు, ముస్లిమ్స్లో ఆడవాళ్ళని వెనక్కి తీస్తారు అన్నది అబ్సల్యూట్లీ రాంగ్ థింగ్. ఇస్లాంలో ఆడవాళ్ళకి ఇచ్చినంత ఇంపార్టెన్స్ ఎక్కడా ఇవ్వలేదు. ఇస్లాంలో ఆడవాళ్ళు ఒక క్వీన్, వాళ్ళు అసలు ఏ పని చేయాల్సిన అవసరం లేదు. ఇస్లాంలో ఏదో ఆడవాళ్ళని ఒక యంత్రం లాగా పిల్లలు, అలాంటి మాటలు నేను చాలా వింటూ ఉంటాను. ఇస్లాంలో ఎడ్యుకేషన్ కూడా ఫస్ట్ హుజూర్ తర్వాత లేడీ యాక్సెప్ట్ చేసి మొత్తం చేసింది.
అవునవును.
అండ్ వార్స్లో కూడా లేడీస్ ఉన్నారు. ఎడ్యుకేషన్ పరంగా ఇస్లాం లేడీస్ని ఎప్పుడూ సపోర్ట్ చేస్తుంది. కొంతమంది అన్ఎడ్యుకేటెడ్ ఫెలోస్ ఎవ్రీ రిలీజన్లో ఉంటారు. ఆడవాళ్ళు ముందుకు ఎక్కడ వెళ్ళిపోతే మనం బ్యాక్ ఉండిపోతామా అని చెప్పేసి తొక్కి తొక్కి మేము అలా అయిపోయాం అంతే.
మొత్తమే కూడాను మేడం గారు క్లినిక్ తెరుస్తున్నారు. క్లినిక్ తెరిచిన తర్వాత ఆవిడ పది రూపాయల డాక్టర్ ప్రభావం విజయవాడ వన్ టౌన్లో ఎలా ఉంటుంది, అక్కడ స్థానికంగా ఎలా ఆదరిస్తున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you very much. Thank you madam.
Thank you.